హలో హాయ్ అండి, Jaini Santoshi collections. చూడండి, ఈరోజు మళ్ళీ రీస్టాక్ అయితే అయిపోయినాయి. ఏంటి అని అనుకుంటున్నారా? ఏం లేదండి, మన శ్రావణ మాసం స్టాండ్స్ పెట్టాం కదా రెండు, మనము పైన ఒకటి అండ్ మనం దండలు గినక వేయడానికి స్టాండ్స్ ఉన్నాయి కదా, కొబ్బరి బొండం అమ్మవారి ఫేస్కి పెట్టడానికి, ఆ స్టాండ్స్ మళ్ళీ రీస్టాక్ అయినాయి. ఈ రీస్టాక్ కూడా అన్నీ కొరియర్ అయిపోతున్నాయండి, ఎందుకంటే ఆల్రెడీ పేమెంట్స్ పడ్డాయి. అండ్ మళ్ళీ రీస్టాక్ ఈ రోజు అయితే మళ్ళీ ఇంకొక కొరియర్ కూడా వస్తు వస్తుంది, అది ఇక్కడ లోకల్ వాళ్ళకి ఇచ్చేస్తాను. అండ్ కర్టన్స్ చూడండి, చాలా మంచి ఆర్డర్స్. అసలు ఇది ఈ స్టాండ్స్ అయితే మేము జస్ట్ స్టేటస్లో పెట్టినందుకే ఆర్డర్స్ వచ్చాయి. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ చేస్తే మళ్ళీ ఎన్ని ఆర్డర్స్ వస్తాయో నాకు తెలియదు. ఒక బాక్స్లో ఒక టెన్, ఒక బాక్స్లో ఒక టెన్ అయితే పెట్టారు. ఫస్ట్ నేను ఒక ట్వంటీ పట్టుకొచ్చాను, మళ్ళీ ఇంకో ట్వంటీ స్టేటస్లో పెట్టగానే మళ్ళీ ఆర్డర్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఈ బాక్స్ ఓపెన్ చేస్తే ఎన్ని ఆర్డర్స్ వస్తాయో నాకు తెలియదు. మొత్తం కొరియర్సే అండి, అసలు వేరే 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 ప్లేసెస్ నుంచి, వెస్ట్ గోదావరి, మహానంది, తిరుపతి, అన్నీ ప్లేసెస్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ అండి. ఢిల్లీ, బెంగళూరు, హైదరాబాద్. హైదరాబాద్కి అయితే కనీసం ఒక పదిహేను నుంచి ఇరవై కొరియర్లు హైదరాబాద్కే వెళ్తున్నాయి ఈ స్టాండ్స్. అండ్ వీటితో పాటు మనం కర్టన్స్ కూడా పెట్టాము కదా, ఫస్ట్ అయితే సింగిల్గా ఇవి పోయాయి. నెక్స్ట్ వీడియోలో అంటే ఇప్పుడు మాత్రం కర్టన్స్ కూడా పోతున్నాయి వీటితో పాటు. నెక్స్ట్ వీడియోకి మాత్రం డెకరేషన్ మ్యాట్స్ కూడా పోతాయి అనుకుంటున్నాను నేను. అండ్ మట్టి బ్యాంగిల్స్ అయితే చాలా మంది ఆర్డర్ చేశారు, అవన్నీ కూడా ఇగోండి ఇక్కడ మనం పార్సల్స్ కూడా పెట్టాను ఆల్రెడీ. కొన్ని hand bags, saris, curtains, stands, మట్టి స్టోన్లో మట్టి బ్యాంగిల్స్ కూడా అండి మంచిగా సేల్ అయిపోతున్నాయి. అండ్ డిస్కౌంట్ శారీస్ సేల్ కావేమో నేను కొత్త స్టాక్ తెచ్చాక అనే డౌట్ ఉండే, లేదండి. అండ్ డిస్కౌంట్ డిస్కౌంట్యే వెళ్ళిపోతున్నాయి. ఐదో తారీఖు వరకు అయితే ఇస్తాను అని చెప్పాను కదా డిస్కౌంట్ శారీస్. అండ్ ఫ్రెష్ ఫ్రెష్ తీసేసుకుంటున్నారు. అండ్ ఇలాంటి వాటికి ఆర్డర్ చేసిన వాళ్ళందరూ, కొత్త సబ్స్క్రైబర్లు అందరూ కూడా, ఈ ఐటమ్స్ సెలెక్షన్ చేసే వాళ్ళందరూ కూడా మన వీడియోస్ అన్నీ కూడా ఒకసారి విజిట్ చేసి చెక్ చేసి అవైలబుల్ అసలు చాలా ఐటమ్స్ అడుగుతున్నారండి. అన్నీ కూడా not available, కొన్ని అవైలబుల్, not available, available, ప్రతి దానికైతే ఆన్సర్ ఇవ్వాల్సి వస్తుంది. చాలా మంది అయితే ఈ స్టాండ్స్ అయితే చాలా మంది బుక్ చేశారండి. ఇలాంటి వీడియోస్ మరి ఎన్నో చూడాలి అనుకుంటే మరి మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసేసుకోవాలి కదా. లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫాలో అవ్వండి.